మోషేకి చెప్తున్నాడు. మోషే అడుగుతున్నాడు, నన్ను పంపిస్తున్నావు బాగానే ఉంది, వాళ్ళు అడుగుతారు ఎవరు పంపిస్తే వచ్చావని, నేనేం చెప్పాలి సమాధానం, ఎవరు నువ్వు అన్నందుకు సమాధానం చెప్తున్నాడు. అయితే ఈ సంఘటన జరగటానికి ముందు ఒక విషయం జరిగింది. ఏం జరిగింది అంటే, ఆయన అలా చూస్తున్నాడు, ఒక పొద మండుతా ఉంది కానీ పొద మాత్రం కాలిపోవట్లేదు. పొద పైన అగ్ని ఉంది కానీ పొద కాలిపోవటం లేదు. చూద్దాం ఏమైందో అంటూ అక్కడికి అడుగులు వేయని ఆరంభించాడు అటువైపు. ఇప్పుడు చూడండి, మూడవ అధ్యాయం రెండవ వచనం. ఆ ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలలో
అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను.
ఎవరు ప్రత్యక్షమయ్యారు? అదేంటి మాట్లాడుతున్నది యెహోవా కదా ఇప్పుడు, కానీ ప్రత్యక్షమైంది ఎవరు? యెహోవా దూత. యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే
ఆ పొద ఏల కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూసేదని అనుకునేను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను.
ఎవరు చూచారు? అక్కడ ప్రత్యక్షమైంది ఎవరు? ప్రత్యక్షమైందేమో యెహోవా దూత. కానీ ఏమైతుందో చూద్దామని అక్కడికి వెళ్తున్నప్పుడు ఎవరు చూస్తున్నారు? యెహోవాయే చూస్తున్నాడు. ఆ తర్వాత
దేవుడు ఆ పొద నడుము నుండి
ఎవరు మాట్లాడుతున్నారు? పొద నడిమిని వచ్చింది ఎవరు? యెహోవా దూత. ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు పొద నడిమి నుండి. సో దేవుని వాక్యం మనకేం చెప్తా ఉంది? ఆ యెహోవా దూత ఎవరని చెప్తా ఉంది? దేవుడే అని చెప్తా ఉంది. దేవుడు ఆ పొద నడిమి నుండి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు చదవండి.
మోషే, మోషే అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అందుకు ఆయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడుము, నీవు నిలిచిన స్థలము పరిశుద్ధ ప్రదేశమనెను.
సో ఇప్పుడు డాట్స్ కనెక్ట్ అవుతున్నాయి కదా. మనము దేవుని యందలి బహుళత్వాన్ని చూస్తున్నాం. ఒంటరి వాడైన యెహోవాను ప్రకటించేవారు యెహోవా సాక్షులు అయితే, బహుళత్వము కలిగినటువంటి దేవుణ్ణి ప్రకటించేవారు క్రైస్తవులు. బహుళత్వము కలిగినటువంటి దేవుడు అంటే ఆయన యందు, ఆయన ఉనికిలో ఒకటి కంటే ఎక్కువ, ఒకరి కంటే ఎక్కువ వ్యక్తులు ఉన్నారు అన్న విషయాన్ని ప్రకటించేవారు క్రైస్తవులు. ఒక్కసారి నలభై ఎనిమిదవ అధ్యాయము చూద్దాం. ఆదికాండం నలభై ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనం. ఇప్పుడు యాకోబు గురించి చూస్తాం. యాకోబు ముసలివాడైపోయాడు. యాకోబు చనిపోబోతున్నాడు. తన కుమారులను పిలిచి నేను నిన్ను ఆశీర్వదిస్తానయ్యా, ఆశీర్వదించి వెళ్ళిపోతాను అని అనుకున్నాడు. మొట్టమొదటిగా మొట్టమొదటిగా యోసేపును పిలిచాడు. ఆయన ప్రేమించినటువంటి భార్య కుమారుడు చిన్నవాడు యోసేపును పిలిచి, వీడిని నేను ఆశీర్వదిస్తాను మొదట అని పిలిచి వాడి మీద చేయి పెట్టి ఈ మాటలు మాట్లాడుతున్నాడు. చదువుతారా?
అతడు యోసేపును,
అతడు యోసేపును పిలిచి, దీవించి నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నిలుచుండిరో ఆ దేవుడు నేను పుట్టింది మొదలుకొని నేటి వరకు
దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నిలిచి ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించెనో ఆ
ఎవడు నన్ను పోషించాడో ఆ దేవుడు అనగా సమస్తమైన కీడులో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించాలి.
అనగా సమస్తమైన కీడులో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక.
ఇప్పుడు ఆగండి ఒక ఒక్క నిమిషం. యెహోవా సాక్షులు ప్రకటించే యెహోవా ఏనాడు మానవుడిగాను, ఏనాడు దూతగాను, ఏనాడు వాయువుగాను, ఏనాడు ఈ సృష్టిలోకి రాలేదు అని వాళ్లే చెప్తారు. కానీ బైబిల్ గ్రంథము బైబిల్ గ్రంథము ప్రకటించే యెహోవా ఎలాంటి యెహోవా? ఏమని చదివాం మనం? నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఏ దేవుని ఎదుటైతే నిలబడ్డారో, నేను పుట్టింది మొదలుకొని నన్ను ఏ దేవుడైతే కాపాడుకుంటూ వచ్చాడో, అంటే ఆ praveen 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 అని చెప్పిన అంటే హైదరాబాద్లో ఫలానా చోటు ఉంటాడు చూసారా, వాడి గురించి మాట్లాడుతున్నాను అని మీరు ఏ విధంగా అయితే గుర్తింపు కార్డు చూపిస్తారో, ఆ గుర్తింపు కార్డు ఇప్పుడు ఎవరు చూపిస్తున్నారు? యాకోబు చూపిస్తున్నాడు. ఏమని చూపిస్తున్నాడు? అనగా సమస్త కీడులలో నుండి నన్ను కాపాడిన దూత. మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఎవరిని యెహోవా దేవునిగా యెహోవా దేవునిగా అంగీకరించారు అంటే, వారికి తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నటువంటి యెహోవా దూతను, ఆ దూతను పంపించినటువంటి యెహోవాను, తరువాత ఆయన యొక్క ఆత్మగా వారి జీవితాలలో కార్యం చేసినటువంటి యెహోవా ఆత్మను వారు దేవుడిగా దేవునిగానే పిలిచారు. ఆయన ఎందున్న బహుళత్వము, లేకపోతే ఆయన ఎందున్నటువంటి ప్లూరాలిటీ స్పష్టంగా తెలిసిపోతుంది. మనం రాకెట్ సైన్స్ చదువుకోవాల్సిన అవసరం లేదు ఇది తెలుసుకోవటానికి, చాలా స్పష్టంగా తెలిసిపోతా ఉంది. కాబట్టి ఒకసారి యెషయా గ్రంథముకు వెళ్ళి నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. అంటే దేవుని గురించిన ఉనికి యెహోవా సాక్షులు చెప్పే వాళ్ళు చేసే బోధకు, క్రైస్తవులైనటువంటి వారు చేసే బైబిల్లో నుంచి చేసే బోధకు ఉన్న డిఫరెన్స్, తారతమ్యం లేకపోతే భేదాన్ని నేను మీకు చూపిస్తున్నాను. వారు ఒంటరి దేవుణ్ణి ప్రకటిస్తూ ఉంటే మనము ఏ దేవుణ్ణి ప్రకటిస్తున్నాం? రైట్, బహుళత్వం కలిగినటువంటి దేవుణ్ణి ప్రకటిస్తున్నాం. వారి దేవుడు ఒంటరి వాడు. అయితే మన బైబిల్లో నుంచే మనకు మనము నమ్మని సిద్ధాంతాలను చూపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మనము బైబిల్లో నుంచి ఉన్నది ఉన్నట్లుగా నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. యెషయా గ్రంథము యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం పన్నెండు నుంచి పదహారు వరకు చదవాలి.
యాకోబు, నేను పిలిచిన ఇశ్రాయేలు,
నేను పిలిచిన ఇశ్రాయేలు,
నాకు చెవియొగ్గి వినుము.
నేను నేనే ఆయనను,
నేనే ఆయనను. జాగ్రత్తగా వినాలి ఈ మాట. ఇది మనము నమ్మే దేవుని యొక్క ప్లూరాలిటీ, దేవునిలో ఉన్నటువంటి బహుళత్వానికి బహుళత్వాన్ని వివరించే ఒకానొక చాలా స్పష్టమైన పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి స్పష్టత. చదవండి.
నేనే ఆయనను, నేను మొదటివాడును కడపటివాడు.
నేనే ఆయనను, నేనే మొదటివాణ్ణి, నేనే కడపటివాణ్ణి. ఈ మాట యెహోవా తప్ప ఇంకెవరైనా చెప్పగలుగుతారా? నేను మొదటివాణ్ణి కడపటివాణ్ణి అని ఎవరు చెప్పటానికి వీలు లేదు. ఓకే.
నా హస్తము భూమి పునాది వేసింది,
నా హస్తము భూమికి పునాదులు వేసింది,
నా కుడి చెయ్యి ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసి,
నా కుడి చేయి ఆకాశ వైశాల్యాలను వ్యాపింపజేసింది. అంటే నేను సృష్టికర్తను అని చెప్తున్నాడు, అంతేనా? నేను సృష్టికర్తను అని చెప్పుకోగలిగింది యెహోవా తప్ప ఇంకెవరైనా ఉంటారా? ఉండరు. ఓకే.
నేను వాటిని పిలువగా ఒకటి తప్పకుండా అవన్నీ నిలుచును.
నేను వాటిని పిలువగా ఒకటి తప్పకుండా అవన్నీ నిలుస్తాయి. పదిహేనవ వచనం.
నేను నేనే ఆజ్ఞ ఇచ్చిన
నేను నేనే ఆజ్ఞ ఇచ్చువాడను, నేనే అతనిని పిలిచి తిని, నేనే అతన్ని రప్పించి తిని, అతని మార్గము తేజరిల్లును.
నేనే అతని పిలిచి నేనే అతని రప్పించి తిని, అతని మార్గము తేజరిల్లు. నా యొద్దకు రండి,
నా మా నా యొద్దకు రండి, ఈ మాటను ఆలకించండి.
ఆది నుండి నేను రహస్య
ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను.
అది పుట్టిన కాలము
ఆది అంటే ఏది? ఆ ఆది అనేది పుట్టినది మొదలుకొని
నేను అక్కడ ఉన్నవాడను.
నేను అక్కడ ఉన్నవాణ్ణి.
ఇప్పుడు ప్రభువు యెహోవా
ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. సో మాట్లాడుతున్నది ఎవరు? యెహోవా. ఎందుకు ఆయన యెహోవా? ఆయనే చెప్పుకుంటున్నాడు కాబట్టి. నేనే సృష్టికర్తను, నేనే సృష్టించాను, నా దక్షిణ హస్తము సృష్టికి పునాదులు వేసింది, నేనే వాటికి ఎల్లలు తీర్చాను, నేను ఆది అనేది పుట్టినక ముందు నుంచి కూడా అక్కడ ఉన్నవాణ్ణి. అంటే నేను టైం, స్పేస్ అండ్ మ్యాటర్కు బయట ఉంటాను. నేను సమయముకు, పదార్థానికి, ప్రదేశానికి ఆవల ఉండేవాణ్ణి అని చెప్పుకునే యెహోవా దేవుడు మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను అని స్పష్టంగా కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్తున్నాడు. ఇంతకంటే స్పష్టత మనకేం కావాలి? మనము నమ్మే త్రిత్వము అనే సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవటానికి, దేవునిలో బహుళత్వము ఉంది అన్న సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవటానికి ఇంతకంటే మనకి ఎంత స్పష్టత ఏమైనా కావాలి? మీకు ఏమైనా ప్రశ్న ఉన్నాయా? అయ్యగారు చేయి ఎత్తారు. ఏదైనా ప్రశ్న ఉందా అండి అయ్యగారు? ఓకే. ఇప్పుడు ఆఖరిగా జకరియా గ్రంథం ఒకసారి తీసి ముందుకెళ్దాం. జకరియా గ్రంథం రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం ఐదు నుంచి ఎవరు చదువుతారా?
నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును.
జకర్యా అయితే ఉండలేడు కదా యెరూషలేము చుట్టూ, లేకపోతే ఇశ్రాయేలు జనం చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉండాలి అంటే ఈ జకర్యా ఒక మనిషి వలన అవుతుందా? కాదు. తప్పకుండా ఎవరు మాట్లాడుతున్నారు ఇక్కడ? దేవుడైన యెహోవా మాట్లాడుతున్నాడు. ఓకే, చదవండి.
నేను దాని మధ్యను నివాసినై నష్టము కారణముగా ఉందును. ఇదే యెహోవా వాక్కు.
ఓకే,
ఉత్తర దేశంలో ఉన్నవారులారా, తప్పించుకొని రండి.
చదవండి.
ఆకాశపు నాలుగు వాయు.